కొన్ని క్రైస్తవులంటే యేసుక్రీస్తుని పొగుడుతారు, ఆరాధిస్తారండి. రోమా ప్రభుత్వానికి ఏం బాధ యేసును పొగడ్డానికి? రోమా ప్రభుత్వానికి ఏం పట్టింది యేసును పొగడ్డానికి? దేవుని స్తోత్రం కలుగునుగాక. రోమా ప్రభుత్వం అంటే యేసుకు శత్రువులు, రోమా ప్రభుత్వం క్రైస్తవ్యానికి శత్రువులు. రోమా ప్రభుత్వం మొట్టమొదటి శతాబ్దంలో అనేక క్రైస్తవులు ఊచకోత కోసి అనేక మంది సింహాలకు బలిచ్చినటువంటి ఆ రోమా ప్రభుత్వపు క్రైస్తవ శత్రువులు క్రీస్తును పొగుడుతున్నారు. సంగమా, క్రీస్తును పొగుడుతున్నారు. ఇది పునరుత్థాన బలం అంటే. నీ కోసం శత్రువు పొగడాలా? ఎందుకంటే నా యేసును శత్రువు పొగుడుతున్నాడు. ఏమని? నిజముగా ఈయన దేవుని కుమారుడే. ఎవరు చెప్పారు శతాధిపతి నీకు అంటే? నాకెవరు సువార్త చెప్పలేదు, చూస్తుంటేనే అర్థమైపోతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఏమర్థమవుతుంది నీకు అంటే, నా చేతులతో ఎంతో మందిని సిలువ వేశానయ్యా, ఈ నా చేతులతో అధికారి యొక్క ఆజ్ఞల మేరకు ఎంతో మందిని సిలువ ఎక్కించి క్రూరంగా కాళ్ళు విరిచి పక్కల పొడిచి రక్తము కాచినట్టుగా చంపిన వాడిని నేనే. కానీ ఏ నేరస్తుడు చచ్చిపోయినప్పుడు ఇలాంటి వింత దృశ్యాలు సంభవించడం నేను చూడలేదు. సో నిజముగా ఈయన దేవుని కుమారుడు సుమి. దేవునికి స్తోత్రం కలుగునుగా. దేవుని కుమారుడు సుమి. రోమా ప్రభుత్వము ఒక బూటకమైనటువంటి దేశమా? వాస్తవమైన చరిత్ర? వాస్తవమైన చరిత్ర అండి. ఓ కల్పితాల వాడు ఆలోచించు. ఒకవేళ యేసు నిజంగా కల్పితము అని నువ్వు నమ్మితే అప్పుడు రోమా ప్రభుత్వం కూడా ప్రపంచ పటంలో నుంచి నువ్వు తీసేయాలి. మరి నీకు నీ వల్ల అవుద్దా? తీసేయగలుగుతావా? తీయలేవు. నీవు కాదు, నీ తాత తాత కూడా తీయలేడు. నా యేసు చరిత్ర పురుషుడయ్యా. అలెగ్జాండర్ కాలం చెప్పురా అని ఆరో తరగతి మాస్టర్ ఆరో తరగతి విద్యార్థికి అడిగాడు అనుకోండి, లేకరా ఆ అలెగ్జాండర్ గారు ఎప్పుడు బతికాడు చెప్పు అంటే ఎలా స్టార్ట్ చేయాలి? క్రీస్తుకు పూర్వం మూడో శతాబ్దములో అలెగ్జాండర్ బతికాడు అని క్రీస్తు పేరు చెప్పిన తర్వాత అలెగ్జాండర్ పేరు చెప్పాలా? దేవుడికి స్తోత్రం కలుగునుగా. క్రీస్తు చరిత్ర పురుషుడు కాకపోతే, క్రీస్తు నిజముగా చరిత్రలో వాస్తవంగా లేకపోతే అలెగ్జాండర్ కోసం చెప్పినప్పుడు క్రీస్తు ప్రస్తావన ఎందుకు వస్తుంది? ఎందుకు వస్తుందంటే క్రైస్ట్ is an history. ఏసే ఒక చరిత్ర కాబట్టి, క్రీస్తే ఒక చరిత్ర కాబట్టి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ వింత కార్యాలు చూశాడు. ఆ శత్రువు పొగడకుండా ఉండలేకపోయాడండి. నిజముగా అంటున్నాడు ఇప్పుడు. అంటే ఇంతకు ముందు అతనికి ఫేక్ వార్తలు వినిపించాయి, ఇప్పుడు అర్థమవుతుంది నిజముగా అంటున్నాడు. The self realization came into his mind and change his life. అతనిలోకి వచ్చి అతని జీవితాన్ని మార్చేసింది. వెంటనే ఇంకొక కార్యం కూడా జరిగింది. ఆయన తల వంచి ఇలా నా ఆత్మని చేతికి అప్పగించుకొనుచున్నాను అని అన్నాడో లేదో, పైనుంచి ఫర్రమని చెప్పి దేవాలయపు తెర ఎన్నిగా రెండు భాగాలుగా మీకు ఒక హిస్టరీ పాయింట్ చెప్తున్నాను. ఆనాడు కుట్టబడిన ఆ దేవాలయపు తెర చరిత్ర చెప్తుంది, అరవై అంగుళాల మందం. ఎంత? ఒక దుప్పటి నువ్వు కొనుక్కున్న దుప్పటినే ఇలా ఫర్మన్ నువ్వు చేల్చి చింపలేవు. అరవై అంగుళాల మందము కలిగినటువంటి ఆ యొక్క దేవాలయపు తెర ఎవడు చింపుతాడండి? దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఎవడు చింపుతాడు? దేవాలయపు తెర తనంతట తానే చిరిగిపోయింది. అది ఏం చూపిస్తుంది? ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారు పరలోకము నుంచి కిందికి వచ్చిన అవతార పురుషుడు ఈయనే అని సిలువ వైపు చూపిస్తుంది ఆ తెర. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అది దేవాలయపు తెర తనంతట తానే చిరిగిపోయింది. దాని అర్థం యేసు క్రీస్తు తనంతట తానే పరలోకము నుంచి భూలోకానికి వచ్చాడు. పాయింట్ నెంబర్ వన్, యేసు క్రీస్తు తనంతట తానే ప్రాణం పెట్టాడు. ఆయన ప్రాణమును ఎవడు తీసేయలేదు, ఎవడు చంపేయలేదు, అంత సీన్ ఎవడికి లేదు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. నా ప్రాణము నేనే పెట్టుచున్నాను అన్నాడు నా యేసు. నా ప్రాణం దాన్ని తీసుకోవడానికి కూడా నాకు అధికారం ఉందన్నాడు యేసు. అరవై అంగుళాల మందం అండి. చూడండి, అంగుళం వచ్చి ఎంత ఉంటుంది, అంగుళం వచ్చి ఎంత ఎంత ఉంటుంది ఏమండి? మన వేణులో మొదటి గీత ఉంటదే, దాని పైన భాగం ఎంత? ఇలాంటివి అరవై వేసుకోండి. అరవై అసలు ఈ మందమే మనం చింపలేము, అంగుళం మందం అంటే చింపలేము. కానీ అరవై అంగుళాల మందం అంటే ఎవడు చింపుతాడు దాన్ని? ఎవడు చింపలేడు. దేవుడే దాన్ని చింపేశాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అంటే రెండో విషయం ఏంటంటే దేవాలయపు తెర చినిగిపోయింది. ఎందుకంటే ఇంతవరకు ఈ దేవాలయపు తెర గర్భాలయానికి అనగా దేవుని యొక్క మహిమ కెరూబులకు, ఆయన మహిమకు, సామాన్య మనుషుల యొక్క కన్నులకు మధ్యలో నిలిచింది తెర. నాలుగు వేల సంవత్సరాలుగా లోకము దేవుణ్ణి గాని దేవుడు లోకాన్ని గాని డైరెక్ట్ గా కలుసుకోకుండా చేసింది మతపు తెర. ఈ మతపు తెర అరవై అంగుళాల మందము కలిగిన తెర, ఈ యొక్క మహిమ మేఘము లాంటి తెర నాలుగు వేల సంవత్సరాలుగా సామాన్య మనుషులు పరిశుద్ధ దేవుణ్ణి చూడకుండా అయిపోయారు. మధ్యలో ఎవరి బేరాలు ఎక్కువైపోయింది, యాజ ప్రధాన యాజకుల బేరాలు ఎక్కువైపోయి పాపం పేరు మీద మంచి మంచి గొర్రెలు మేకలు ఇవన్నీ కూడా వీళ్ళే బిజినెస్లు పెట్టుకునే వాళ్ళు. మా షాపులో గొర్రె ఉంది కొనుక్కోనరా అని చెప్పేసి కమిషన్లు వీళ్ళే ఇచ్చేవాళ్ళు. ఇక్కడ తీరా వచ్చిన తర్వాత అర్పణలు కూడా వీళ్ళే అర్పించేవాళ్ళు. ఇప్పుడున్న పాపల వ్యవస్థ అదే. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ చీలిపోయిన తెర ఇంకో విషయం కూడా చెప్తుంది. ఈ లోకంలో ఉన్న సమస్త టైం, సమస్త కాలం, సమస్తమైన శకం, సమస్తమైన యుగం, సమస్తమైన సమయం, ఈ సమయం అనే దాన్ని అంతటి కూడా క్రోడీకరింపజేస్తే కాలం అనేది యేసు అనే పేరు మీద రెండుగా చీలిపోయింది. దేవునికి స్తోత్రం కలుగును గాక. రెండుగా క్రీస్తు రాకముందున్న కాలమేమో క్రీస్తుకు పూర్వం, బీసీ. క్రీస్తు వచ్చిన తర్వాత కాలమేమో క్రీస్తు శకం ఏడి చీలిపోయింది. ఏ నీవు సేవిస్తున్న వారు దేవతలు దేవుళ్ళు కోట్ల మంది ఉన్నారు కదా, వారి పేరు మీద కాలం చీలిపోవచ్చు కదా, వారి పేరు మీద యుగములు చీలిపోవచ్చు కదా, వారి పేరు మీద రాముడు శకం రాముడు పూర్వం అని చెప్పుకోవచ్చు కదా. ఎందుకు అలా జరగలేదు? ఎందుకంటే రాముడు కాలాన్ని సృష్టించలేదు, కాలం లోపలే బతికాడు, కాలానికి బద్ధుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఇక ఎవరైనా అవతార పురుషులు అనబడిన వారు కాలం లోపల బతికారు, కాలానికి బయట బతకలేదు వాళ్ళు. ఎందుకంటే కాలానికి బయట బతికే ఆ గొప్ప ధైర్యం ఎవరికి లేదు భూమి మీద, నా యేసుకు తప్ప. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కాలపురుషుడండి మన యేసు, యుగ పురుషుడు, శక పురుషుడండి నీవు సేవిస్తున్న యేసు. మరణం ఒక్కదాన్నే మార్చలేదు, ఆ మరణం తీసుకొచ్చిన సమస్త దరిద్రాలు కూడా దేవుడు ఎత్తిపడేశాడు. పునరుత్థానం ద్వారా దేవుడు సాధించింది ఇది. ఇవన్నీ జరుగుతూ ఉంటే చూశాడు ఈయన, అమ్మో నిజముగా ఈయన దేవుని కుమారుడు సుమీ. అన్యులు గమనిస్తున్నారండి యేసు యొక్క మరణం ఎలాంటిదో, యేసు ఎవరో. యేసు పునరుత్థానం ఒక్క క్రైస్తవ్యాన్ని కదపలేదు, రోమా ప్రభుత్వాన్ని, రకరకాల పారసీక ప్రభుత్వాన్ని, గ్రీకు ప్రభుత్వాన్ని, రోమా ప్రభుత్వాన్ని, ఇతర ప్రభుత్వాలను, బ్రిటిష్ ప్రభుత్వాన్ని, ఇక రకరకాల ప్రభుత్వాలను కుదిపేసింది. ఎక్కడయ్యా యేసు చరిత్ర లేడు? నీ చరిత్ర పుస్తకం తప్పేమో చూసుకో, నీ కళ్ళు పోయాయేమో చూసుకో. నా యేసు చరిత్ర పురుషుడు, చరిత్ర పురుషుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. దేన్ని జయించడంటే పెద్ద బంగారు పథకాన్నో, రజత పథకాన్నో, లేదా వెండి పథకాన్నో దేవుడు తేలే నాకు మనందరికీ. ఆయన ఏం తెచ్చాడు తెలుసా? వేల సంవత్సరాలుగా మానవ జాతి పోరాడి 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 దేని చేతిలో పుట్టుకుని ఓడిపోతున్నారో దాన్ని ఓడించాడు నా యేసు. మరణమును జయించే శక్తి ఎవ్వడికి ప్రపంచంలో లేదు. భారతదేశం కాదు, సర్వ దేశాలకు నేను చెబుతున్నాను, మరణమును జయించిన వాడు భూమధ్యపురములో పుట్టిన యేసు క్రీస్తు తప్ప మరెవ్వడికి చేత కాదు. అవును, నా యేసు ఒక్కడే చావు జయించి చావునే చంపేశాడండి ఆయన. చావును చంపేసిన వాడు నీవు నమ్ముతున్న దేవుడు. చావును చూసి భయపడి పారిపోలేదు ఆయన. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏరి నువ్వు ప్రకటిస్తున్న అవతార పురుషులు అన్నావే, ఏ అవతార పురుషుడు బాబు? చావును చంపేసి పాపం క్షమించి పునరుత్థానుడై తిరిగి లేచిన ఒక్క అవతార పురుషుడు చూపించు నాకు. నువ్వు కోటి పుస్తకాలు చదివినా, కోటి రోజులు గ్యాప్ తీసుకున్నా ఒక్కడిని చూపించలేవు. ఎందుకంటే ఉంటే కదా.
ఈ చరిత్ర లేని సన్నాసులు, దద్దమ్ములు, చరిత్ర రానోళ్ళు కూడా ఇదిగే చేసుకుంటున్నారు. మీ యేసు చరిత్రలో లేడు. హేరోదు రాజు కాలంలో యేసు పుట్టిన పిమ్మట అంటూ యేసు పుట్టినటువంటి ఆ జన్మదినాన్ని ఒక రాజు యొక్క చరిత్రతో ముడిపెడుతున్నాడు. గూగుల్లో కొట్టి చూసుకో, హేరోదు రాజుని గూగుల్లో దొరికితే యేసు ఉన్నట్టు, హేరోదు రాజుని గూగుల్లో దొరకకపోతే చచ్చినట్టు నువ్వు యేసుని నమ్మాల్సిందే. దేవుడికి స్తోత్రం కలుగునుగా. నీ భాగ్యం ఎంత గొప్పది, నీవెంత ధన్యురాలు సంగమా. పరిశుద్ధ దేవుని ముందు కూర్చొని, చరిత్ర దేవుని ముందు కూర్చొని, ఆర్కియాలజీ దేవుని ముందు కూర్చొని, సైన్స్ దేవుని ముందు కూర్చొని, ఫిలాసఫీ దేవుని ముందు కూర్చొని, ఆకాశపు దేవుని ముందు కూర్చొని, భూమిని సృష్టించిన సృష్టికర్తని దేవుని ముందు కూర్చొని వాక్యం వింటున్నావు చూడు, నీకంటే గొప్ప వాళ్ళు ఎవరైనా ఉన్నారా? దేవునికి స్తోత్రం కలుగునుగా. నువ్వు రాయి ముందో, చెట్టు ముందో, కప్పల ముందో, తాబేలు ముందో, ఏ కోకల ముందో, ఏ దేని ముందో నువ్వు కూర్చోలేదు. దేవుడి ముందు కూర్చొని వాక్యం వింటున్నావు నువ్వు. సంగమా, నీ భాగ్యం ఎంత గొప్పది. దేవుడికి స్తోత్రం కలిగినగా.